హాయ్ అండి అందరికీ, this is Sumalatha Kasoju, welcome my channel. కూకట్పల్లిలో ఉన్న LULU mallకి ఎప్పటి నుంచో వెళ్దాం వెళ్దాం అనుకుంటే ఈరోజు వెళ్ళామన్నమాట. అసలు ఎంత పెద్ద మాలో, అబ్బో చాలా పెద్ద ఉంది. ఇక లోపలికి వెళ్దాం పదండి. LULU mallలో నేను తిరిగినంత అసలు మీరు వెళ్ళినా కూడా చూడరు అనుకుంటా. ఐదు ఫ్లోర్లలో ఏమేమి ఉన్నాయో మొత్తం మీకు చూపిస్తాము. మీకు ఏమేమన్నా మీకేమేమి కావాలో వెళ్ళి కొనుక్కోవచ్చు అనమాట. ఇక్కడ పిస్తా హౌస్ ఉందన్నమాట, బిర్యానీలు తినేసేయచ్చు మంచిగా. ఇక లోపలికి ఎంట్రీ అయిపోదాం. లోపలికి ఎంట్రీ అయిపోగానే HYPER MARKET అని ఎంత మెరుస్తుంది కదా అక్షరాలు. ఇక మేము ఫస్ట్ ఇక్కడ సైడ్ నైంటీ నైన్ ఆఫర్ ఉందని నైంటీ నైన్ రూపీస్ అని వెళ్ళామన్నమాట పక్కకి చూద్దామని. నైంటీ నైన్ అని, కాకపోతే పేరే అక్కడ రేటు కాదు. రేట్ అన్నీ బాగానే ఉన్నాయి ఇవన్నీ. మొత్తం అన్నీ చూసామన్నమాట. బుక్స్ ఉన్నాయి పిల్లలకి కావాల్సినవి అన్నీ, అదే డ్రాయింగ్ బుక్స్, రైమ్స్ బుక్స్ అవన్నీ అన్నమాట. ఇంకా టూత్ పిక్స్ రకరకాలు ఇవన్నీ పిల్లలకి సంబంధించిన ఐటమ్స్ ఉన్నాయన్నమాట. ఇందులో అన్ని పెన్నులు, రకరకాల బొమ్మలు అయితే ఎంత ముద్దుగా ఉన్నాయో అసలు చాలా బాగున్నాయి. బొమ్మలు తీసుకునేది ఉంటే పిల్లలకి రకరకాల బొమ్మలు కొనియడం కొందరికి చాలా ఇష్టం ఉంటుంది కదా. వాళ్ళు ఈ ఈ బొమ్మ ఇలా బొమ్మలు కొని ఎంత ముద్దుగా ఉన్నాయో. ఎక్కడ బయట అంత ఎక్కువగా ఇలాంటివి అయితే కనిపించలేదు. ఇక్కడ డిఫరెంట్గా చాలా బాగున్నాయి బొమ్మలు. అవి అది అరేంజ్ చేయడం కూడా చక్కగా పక్క పక్కకు ముద్దుగా పెట్టిరనమాట. ఎంత ముద్దొస్తున్నాయో, నా చూపంతా బొమ్మల వైపే. ఇది మనకు డెకరేషన్ పీస్ అనమాట. ఓ బాగానే ఉంది, సెవెన్ హండ్రెడ్ పైనే ఉంది అది. ఇక నేను రేట్స్ కూడా నేను వీడియోలో అనౌన్స్ చేస్తూనే ఉన్నాను మామూలుగా మాట్లాడుకుంటూ. ఆ వాయిస్ వినండి అక్కడ రేట్స్ కావాలనుకున్న వాళ్ళు. ఇంకా ఇవన్నీ చాలా చాక్లెట్స్ మస్తున్నాయి, చాలా ఉన్నాయి. ఇంకా దీంట్లో మనం తీసుకునే ఐటమ్స్ ఏం లేవని మేము ఇంకా కాస్త ముందరికి వెళ్ళిపోయాము. చెప్పులు కూడా ఉన్నాయి, ఎంత ముద్దుగా ఉన్నాయో గ్లాసులు, బౌల్స్, కప్పులు, రకరకాల కప్పులు. ఇవైతే చాలా బాగున్నాయి కదా. వన్ నైంటీ నైన్ రూపీస్ ఉన్నాయి ఇవి. బాగా బుట్టలు, బొమ్మలు ఎంత ముద్దుగా ఉన్నాయి కదా. ఇక మేము అక్కడ తీసుకునేవి ఏంటి లేవని ఇక మార్కెట్ లోపలికి వెళ్ళిపోయామన్నమాట. పొద్దున్నే కావటంతో రష్ లేరనమాట. కొంచెం టైము పెరిగే కొద్దీ ఫుల్ రష్ ఉంటారు మనకి. ఇవన్నీ బిల్ బిల్స్ వేసే అక్కడ సైడ్ అన్నీ ఖాళీగా ఉన్నాయి కదా. మార్నింగ్ మేము పొద్దున్నే వెళ్ళిపోయామన్నమాట. కాస్త పొద్దుగా వెళ్తే కాస్త చూడ్డానికి కూడా బాగుంటుంది వీలుగా. మేము వెళ్ళిన టైము లెవెన్ ఓ క్లాక్. ఆ టైంకి ఇలా ఉంది. అప్పుడప్పుడే ఓపెన్ అయిపోయినట్టు, నైన్కి ఓపెన్ అవుతుంది. ఇంకా అప్పుడప్పుడే జనాలు రావటం మొదలుపెట్టారనమాట.
హైపర్ మార్కెట్ ఇదేంటి?
ఇంకా లోపల ఫస్ట్ కింద మొత్తం అన్నీ చూసుకున్న తర్వాత మేము మెల్లగా అన్ని ఫ్లోర్లు తిరిగేసాం. ఈ వీడియో మొత్తం చూడండి. ఎన్ని అసలు వీడియోలో ఎక్కడెక్కడ ఎన్నెన్ని ఉన్నాయో మీకు అన్నీ తెలుస్తాయి. ఏ ఫ్లోర్లో ఏమేమి ఉన్నాయో కూడా మీకు తెలుస్తుంది. ఇది స్పా, గంగా స్పా అని దీంట్లోనే ఉందన్నమాట. ఇక లోపలికి ఎంట్రీ అయిపోదాం. ఎంట్రీ ఎంట్రన్స్ ఇదే అన్నమాట. ఇప్పుడు ఎంట్రన్స్ కాగానే ఇంకా మనము ఈ పక్కన మనకి మొత్తము మనకి దోశ పెనంలు, పెంకులు అవన్నీ ఈ సైడ్ ఉన్నాయన్నమాట. రకరకాలు ఉన్నాయి,
ఇవి బాగున్నాయి కదా. దోశ పెంకులు.
చాలా ఉన్నాయి ఇక్కడ సైడ్ అన్నీ. కోకో కోలాలు, చాక్లెట్లు, బిస్కెట్లు.
కోకో కోలాలు
ఈ మాల్లో బేకరీ ఐటమ్స్ చాలా తక్కువగా ఉన్నాయి రేటు. కేక్స్ అయితే చాలా బాగున్నాయి. తీసుకునే వాళ్ళు ఉంటే కేక్స్ తీసుకోవచ్చు చక్కగా, మంచిగా బేకరీ items అన్నీ.
Pack of three sixty
ఇంకా టోసులు అవి కూడా చాలా తక్కువ రేటే ఉన్నాయన్నమాట. బయట చూసిన దానికన్నా LULU mall బేకరీ ఐటమ్స్ చాలా తక్కువ ఉన్నాయి, అవి మంచిగా తీసుకోవచ్చు. ఇక కిరాణా సామాన్ ఇవన్నీ అంటారా, కొంచెం రేటు DMart కన్నా కొద్దిగా ఎక్కువనే ఉంది.
next two hundred two hundred.
కొంచెం డీమార్టే బెటర్ అనిపిస్తుంది ఈ కిరాణా సామాన్ అన్నిటికీ.
Two ninety nine.
ఇట్లా my masala spices packets ఉన్నాయి, Jack
ఇవేంటివి? Ninety nine jack fruit chips అంట.
చిప్స్,
పీనట్స్
మన కాజు, బాదాము అవన్నీ ప్యాకెట్స్ కూడా ఉన్నాయన్నమాట.
క్వాలిటీ బాగుంది. మేము కూడా మొన్న తీసుకున్నాం. ఎంత?
Seventy five.
ఇది ఫైవ్ హండ్రెడ్ రూపీస్. Three
తర్వాత రకరకాల చేపలు ఉన్నాయి. అవి ఇప్పుడు మన దగ్గర దొరికే చేపలు కావంట ఇవి, అక్కడ నుంచి బయట నుంచి వచ్చిన చేపలు.
ఇగో
మంచి మంచి రంగురంగులు ఉన్నాయి. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క చేపనే ఉంది. చిన్న పిల్లలకు బాగా ఇష్టపడుతుంటారు కదా, ఎండు చేపలు ఇష్టపడే వాళ్ళకైతే చక్కగా ప్యాకింగ్ చేసిందనమాట.
ఇది డ్రై ఫిష్, చేపలు.
అసలు నీట్గా బయట కొద్దిగా మనకు ఇసుక అలాంటివి ఉంటాయి కదా, ఇది చాలా నీట్గా ప్యాకింగ్స్ ఉన్నాయి. ఇక పొళ్ళు, ఆ ఎండు చేపలతో చేసిన పొళ్ళు ఉన్నాయి, ఈ పచ్చళ్ళు ఉన్నాయి. మొత్తము ఫిష్ పచ్చడి, పచ్చి చేపలది పచ్చడి ఉంది. ఇష్టపడే వాళ్ళకి ఇవన్నీ మంచి తీసుకోవచ్చు. బ్యాచిలర్స్కి నచ్చుతుంది కదా బాగా, మంచి అన్నం వండేసుకొని ఇలా ఫిష్ పచ్చడి ఇష్టం ఉన్న వాళ్ళు చక్కగా సీసా కొనేసుకొని తినడమే. ఇక పచ్చి చేపలు ఎన్ని రకాలు ఉన్నాయో, అమ్మో! ఓ పెద్ద చేప చూడండి, సగానికి రెండు ముక్కలు చేసి అక్కడ పెట్టేశారు. ఇంకో విషయం తెలుసా, ఇందులో కుందేళ్ళు కూడా ఉన్నాయి. బాబోయ్, నేను ఫస్ట్ టైం చూడడం. అంటే అమ్మడానికి ఇలా పబ్లిక్లో రకరకాల చేపలు, పొడుగు చేపలు, ఎర్ర చేపలు, అబ్బబ్బబ్బా ఎన్ని రకాలో చేపలు అన్నీ మొత్తం ఐసెస్ పెట్టేశారు మొత్తం. పెద్ద పెద్ద చేపలు, ఎర్ర చేప ఇలా వేసారు చూడండి, పెద్ద పెద్ద చేపలు ఐసు గడ్డలో. ఇక మనము రెడీగా ఇంటికి తీసుకెళ్ళిపోయి డైరెక్ట్గా మనం నూనెలో వేయించుకొని తినడానికి రెడీగా కర్రీ కూర చేసుకోవడానికి, ఫ్రై చేసుకోవడానికి మనకి ఫిష్కి సంబంధించిన అన్ని మంచి ఇలా మసాలాలు కలిపి పెట్టేసి పెట్టేశారనమాట. ఇక మంచిగా మనము ఇలా వంట చేసే ఇవన్నీ వంట రాని వాళ్ళు కూడా ఆ మాట అవి తీసుకెళ్ళి చక్కగా నూనె వేసేసుకొని కాల్ చేసుకొని తినేయడమే. ఇక ఇవి బోటికి సంబంధించిన పేగులు, దొబ్బ ఇవన్నీ నీట్గా చేసి పెట్టారు. ఇవి కాళ్ళు, మేక కాళ్ళు మంచిగా నీట్గా చేసి పెట్టేసారనమాట. ఇక రిస్క్ లే రిస్క్ అనుకునే వాళ్ళు ఇలా టక్కున ఇలా ప్యాకెట్స్ తీసేసుకొని తీసుకెళ్ళి శుభ్రంగా కడుక్కొని వండేసుకోవడమే. ఈ బోటి క్లీన్ చేయాలంటే చాలా కష్టం. ఇష్టపడే వాళ్ళకు అది క్లీన్ చేయడం అంటే చాలా ఇబ్బంది. అయితే ఇది చక్కగా క్లీన్ చేసింది. ఒక నాలుగు ప్యాకెట్లు ఆ పే అవి ఆ దొబ్బ ఇవి నాలుగు ఒక బోటికి సంబంధించిన ఒక నాలుగు తీసుకొని తీసుకెళ్ళిపోయి వండుకోవడమే అనమాట. ఇక లివర్స్, కిడ్నీస్, రకరకాలు అన్నీ. ఇక కారం, ఉప్పు కారం అన్ని కలిపి పెట్టినవి ఉన్నాయి, కలపని కూడా ఉన్నాయి. ఇక్కడ మటన్కి సంబంధించినవి అన్నీ ఉన్నాయి, ఎగ్స్ ఉన్నాయి, మటన్కి సంబంధించినవి అన్నీ. ఇప్పుడు ఇవి chicken, chicken green chicken, red chicken అన్నీ డైరెక్ట్ వెళ్ళి మనం చక్కగా అన్నీ కలిపి పెట్టేసినాయి. ఇంటికి వెళ్ళగానే చక్కగా వండేసుకోవడమే అనమాట.
Lemon pepper chicken bone.
దూరం నుంచి ప్రయాణం చేసి వస్తుంటారు కదా, టక్కున ఇంకా వెళ్ళగానే రైస్ పెట్టేసుకుని ఈ కర్రీ ఇలా కొనుక్కొని పోయి ఈ కర్రీ పేసి ఇలా షాపింగ్ చేసినప్పుడు అలా తీసుకుని వెళ్ళి డైరెక్ట్ వండేసుకొని తినేసేయడం.
Lamb.
అలా చికెన్ హోల్ ఉందన్నమాట, మొత్తం హోల్ చికెన్.
Rabbit.
ఇలా ఇక్కడ నేను కుందేలు అన్నాను చూడండి, ఈ రెండు అవే కుందేలు.
Rabbit chicken.
అక్కడ రాసి చూడండి, rabbit meet అని
Rabbit rabbit కాదు.
సెవెన్ నైంటీ నైన్.
నువ్వు పేర్లా చూస్తున్నావు, వీడియో చూస్తున్నావు.
ఇక ఇదంతా పచ్చి, అక్కడనే మనం ఉప్పు కారం అన్ని కలిపి పెట్టినవి ఉన్నాయి.
రాబిట్
అలా కావాలనుకుంటే అలా, ఇలా కావాలనుకుంటే ఇలా. ఇక్కడనేమో అన్ని గ్రిల్కి సంబంధించినవి అనమాట. మొత్తము మనము గ్రిల్ బొగ్గుల పొయ్యి మీద పెట్టుకునేటివి అన్నీ. ఇక్కడ పెద్ద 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 పొయ్యిలు ఉన్నాయి గ్రిల్కి సంబంధించినవి.
గ్రిల్ గ్రిల్ గ్రిల్
ఈ వీడియో అన్నీ ఒక్కటైతే సరిపోదండి, ఇంకొక నాకు తెలిసి ఇంకో రెండు వీడియోలు వస్తాయేమో కనుక ఫైవ్ ఫ్లోర్స్ మొత్తం చూసి వచ్చినాం కనుక మీరు తప్పకుండా ఇది సెకండ్ వీడియో కూడా చూడాలి.
ఇక్కడ
ఒక్క వీడియోలో చూస్తే మీకు అర్థం కాదు. ఇక్కడ అన్నీ మనకు కావాల్సిన కూరగాయలు మొత్తం ఉన్నాయన్నమాట. కొప్పడి కాయలు ఉన్నాయి, ఇలా దొండకాయలు, దోసకాయలు, ఎన్ని గానో అన్ని కూరగాయలు ఉన్నాయి. ఇక్కడ అన్ని ఆకుకూరలు, ఇక్కడ మొత్తం ఆకుకూరలు ఉన్నాయి. గుమ్మడికాయలు, ఇవన్నీ ఖర్జూరా ఉన్నాయి, ప్యాకింగ్ ఉన్నాయి మొత్తము మంచిగా నీట్గా ప్యాకింగ్ చేసి ఉన్నాయి. మనం డైరెక్ట్ కొనుక్కొని వెళ్ళొచ్చు అనమాట. యాపిల్స్ ఉన్నాయి, బత్తాయిలు, సంత్రాలు, జామకాయలు, డ్రాగన్ ఫ్రూట్స్ ఉన్నాయి. అబ్బా ఇక్కడైతే ఎర్ర పండు మిరపకాయలు, ఎల్లో మిర్చి, రెడ్ మిర్చి ఎంత పొడు పొడుగా ఎంత బాగున్నాయో తెలుసా, చాలా బాగున్నాయి.
చెరీ టమాటో.
కాకపోతే ఆ విత్తనాలు మన దగ్గర వేస్తే వస్తాయో రావో తెలియదు కానీ ఇవి చెర్రీ టమాటోస్, ఇవన్నీ చెర్రీ టమాటోస్ ఉన్నాయి. క్యాబేజీ, ఇవి మనకి సలాడ్స్కి కావాల్సినవి అన్నీ ఉన్నాయన్నమాట ఇందులో. నేను ప్రతిదీ చూపించాను, రేటు కూడా చెప్పాను చూడండి.
ఏంటిది? గడ్డి. గడ్డి ఉంది.
నేను ఇది గడ్డి అనుకున్నా కానీ గోధుమ గడ్డి ఇది. దీని మీద వీట్ గ్రాస్ అని రాసి లేకపోయేసరికి నేను ఏంటబ్బా అని కాస్త ఆశ్చర్యపోయినాను అనమాట.
అవునా? మరి తీసుకో. ఎంత ఉంది రేటు? లెట్యూస్. ఇది ఈ కొత్తిమీర చూడు ఎంతలా ఉందో. కాకపోతే దీన్ని ఏమంటారు? కొత్తిమీర అనరు దీన్ని, ఏమంటారు? కొరియాండర్ కూడా కాదు, పార్స్లీ పార్స్లీ అది కొత్తిమీర లాగానే ఉంటుంది కానీ పార్స్లీ.
మన సలాడ్స్ కావాల్సినవి అన్నీ ఉన్నాయన్నమాట. బాగా సలాడ్స్ తినేవాళ్ళు ఇలా ఇక్కడికి వచ్చి ఇవన్నీ మనము కావాల్సినవన్నీ ఒకటే దగ్గర అన్నీ కొనుక్కోవచ్చు అనమాట.
నువ్వు తీయలే. బ్రోకలీ కాదు, బ్రోకలీ వేరే. ఆహా, బ్రోకలీ వేరే. కాదు కాదు. ఇదేమాకు చూడు.
కాదు కాదు, దీన్ని ఏమంటారు? లెట్యూస్, లెట్యూస్ రెడ్, లెట్యూస్ red. అది గ్రీన్, ఇది రెడ్. థైమీ అంట, ఇది థైమీ. ఇదేంటిది? లెట్యూస్ రెడ్. ఇదేంటిది? ఇదేం పేరు?
రోజ్మేరీ.
రోజ్మేరీయా?
రోజ్మేరీ.
స్మెల్ మస్తు ఉంటుంది అంట, కానీ అది ప్యాకింగ్ కదా. కాక్ జీరో పల్లీలు storage full.
బత్తాయిలు చూడండి ఎంత బాగున్నాయి నీట్గా.
Ninety
ఇక కేకులు, అబ్బాబ్బాబ్బా ఎన్ని కేకులు ఉన్నాయో.
forty rupees.
మేము టూ థౌజండ్ మెంబర్స్ సబ్స్క్రైబర్స్ అయినందుకు ఈ LULU మాల్లోనే కేక్ తీసుకొని ఆ కేక్ కటింగ్ అది చేసుకున్నాం అనమాట. అసలు చాలా happy two thousand members subscribers అంటే అసలు సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా చాలా thank you. ఈ విషయంలో టూ థౌజండ్ మెంబర్స్ కావడానికి అసలు చాలా హ్యాపీగా ఉంది.
జనాలు ఇక్కడైతే రాత్రి వరకు ఫుల్ కదా. ఈ టైం టైం ఉంది కదా, త్రీ డేస్ అన్నారు. త్రీ డేస్ వరకు
కానీ వ్యూస్ పెరగట్లేదు. ప్లీజ్ వ్యూస్ పెరిగితే సబ్స్క్రైబర్స్ ప్లీజ్ నా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ప్లీజ్ చూడండి. బేకరీ ఐటమ్స్ చాలా చీప్ అని చెప్పాను కదా. ఇక్కడ ఈ ఫార్టీ ఫైవ్ రూపీస్కి ఈ టోసులు five hundred grams forty five రూపీసే. ఈ టోసులు చాలా చిన్న చిన్న నీట్గా ఉన్నాయన్నమాట. టోసులు అవి తీసుకోవచ్చు మనము. బేకరీ ఐటమ్స్ చాలా తక్కువ రేటు ఉన్నాయి. LULU mall బేకరీ ఐటమ్స్ బాగున్నాయి. ఇవి పిజ్జా బేస్లు అనమాట. ఇది తీసుకుని వెళ్ళి మన మయోనైజ్ ఇంట్లో మనం ఇది మనకు కావాల్సిన సాస్లు అన్నీ రుద్దుకొని పిజ్జా చేసేసుకోవడమే. పిజ్జా బేస్లు అనమాట ఇవి. ఇక స్వీట్స్ ఉన్నాయి చూడండి. అబ్బాబ్బాబ్బా ఎన్ని రకాల స్వీట్స్, హల్వాలు, స్వీట్స్. అసలు అబ్బా స్వీట్ ప్రియులకైతే పండగే, రకరకాలు ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఇక్కడ మనం ఇంకా టైము లంచ్ టైం అయితే భోజనం కొనుక్కోవచ్చు. ఇక్కడ మనం మంచిగా లంచ్కు రకరకాలు ఉన్నాయి. లంచ్ ఇక్కడనే కొనుక్కొని తినేసేయచ్చు. పైన హోటల్ ఉందన్నమాట. ఇంకా పార్సల్ అన్నీ తీసుకొని వెళ్ళి పైన కొనుక్కో పైన తినేసేయచ్చు. ఈ బర్ఫీలు అంది రోజ్ బర్ఫీలు అంట.
ఫిఫ్టీ గ్రామ్ మిల్క్ మ్యాంగో బర్ఫీ అంట,
అసలు ఎంత రోజ్ పెటల్స్తోనే స్వీట్స్ ఉన్నాయి ఇక్కడ.
మిల్క్ పేడ,
మొత్తం రోజ్ పూలు మొత్తం చుట్టేసి ఉంది. రోజు రెక్కలు కనిపిస్తూ ఉన్నాయి మనకి. ఇవి ఆగ్రా స్వీట్స్ ఇవన్నీ. ఆగ్రా పేడ పేట అంటారు కదా అది. ఇక స్వీట్స్ చూశారు, అబ్బాబ్బాబ్బా మనసంతా స్వీట్ల వైపే లాగేస్తుంది. అంత బాగున్నాయన్నమాట రకరకాల స్వీట్స్. ఇదిగో నేను రోజ్ పెటల్స్ అన్నాను చూడు, ఇదే ఆ ఎర్ర ఎర్రగా మొత్తం రోజ్ పెటల్స్ చుట్టే ఉందన్నమాట దానికి.
గులాబీ రేకులు ఎట్లా గులాబీ రేకులు.
ఇడియాప్పం
ఇక ఇడియాప్పం, ఇవి కేరళ ఐటమ్స్. మనము ఆ ఇడియాప్పము ఇవి తినాలనుకున్న వాళ్ళు, కేరళ ఐటమ్స్ తినాలనుకున్న వాళ్ళు ఇక్కడ వచ్చి ఈ ఇది ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఈ కేరళ ఐటమ్స్ అన్నీ, ఈ పిజ్జాలు, బర్గర్లు ఇవన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడ. ఇక హల్వా అని చెప్పానే, ఇది మొత్తం హల్వా సెక్షన్. ఎన్ని రకాల హల్వాలు, ఎక్కడెక్కడ ఏ ఎక్కడెక్కడవన్నీ హల్వాలు మొత్తం ఇక్కడే ఉన్నాయన్నమాట.
Halwa, dry fruits halwa,
అంటే వేరే వేరే దగ్గర దొరికే హల్వాలన్నీ ఇక్కడ రకరకాల పేర్లు, అన్ని హల్వాలే రకరకాల పేర్లు ఉన్నాయి.
fruit halwa, durian fruit
ఫ్రూట్ హల్వానంట, రకరకాల హల్వాలు అన్నీ మిక్స్డ్ కలిపి ఒక డబ్బు ఉంది.
ఈ five hundred grams halwa Calicut dry fruit halwa.
సపరేట్ సపరేట్ కావాలనుకుంటే ఒక డబ్బు ఉంది.
అన్ని హల్వాస్
అక్కడ మొత్తం మనం బయట కేరళ అటు సైడ్ అన్నీ వెళ్తే మనకు బస్ స్టాండ్స్లలో మొత్తం అన్ని హల్వాలే అమ్ముతూ ఉంటారు ప్యాకెట్స్.
మిక్స్డ్, అన్ని కలిపిన ఫ్రూట్స్ హల్వా ఇట్లా.
అప్పుడు అట్లా మొత్తం అక్కడ సైడ్ అంతా హల్వాలే. ఈ రకరకాల హల్వాలు ఇలా డబ్బాల కొన్ని కొనుక్కుంటే అన్ని రకాలు.
సలాడ్ సలాడ్.